S A C news ప్రేక్షకులకు, అభిమానులకు సంక్రాంతి శుభాకాంక్షలు.
ఏపీఐఐసీ డైరెక్టర్, కడియపులంక హరిహర మహాక్షేత్రం ఆలయ చైర్మన్ మార్గాని సత్యనారాయణ గారితో SAC NEWS ముఖాముఖి.
SAC NEWS ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. సామాజికంగా అందరికీ అవసరమైనటువంటి మిత్రులు, నర్సరీ రైతులకు ఆపద్బాంధవుగా పేరు పొందినటువంటి మహానుభావులు ఒక ఆయన ఉన్నారు మా మండలంలో. మాకందరికీ గర్వకారణమైనటువంటి వ్యక్తి. ఆయన్ని మీకు పరిచయం చేయడం ద్వారా పారిశ్రామిక రంగానికి సంబంధించి, అలాగే నర్సరీ రంగానికి సంబంధించి, సామాజిక రంగానికి సంబంధించి కొన్ని అంశాలను మీ ముందు ఉంచుతాం. ఆ ప్రముఖ వ్యక్తి శ్రీ మార్గాని సత్యనారాయణ గారు. వారిని మీకు పరిచయం చేయబోతున్నాం. అయ్యా సత్యనారాయణ గారు, నమస్తే అండి.
నమస్తే అండి.
బాగున్నారా?
బాగున్నాం సార్.
ఆ, సార్ ఆ, సార్ ఆ, ఇప్పుడు మీ రాజకీయ జీవితానికి సంబంధించి కొన్ని ప్రశ్నలు వేయాలనుకుంటున్నాను.
బాగున్నాం.
ఆ, గతంలో మీ శ్రీమతి ఈ కడియం మండలానికి మండల అధ్యక్షురాలుగా పనిచేశారు. ఆ సందర్భంగా ఈ మండలంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు మీరు అమలు చేశారు. అవన్నీ మీకు పూర్తి స్థాయి సంతృప్తినిచ్చాయా?
పూర్తిగా స- సంతృప్తిని ఇచ్చినాయండి అవి.
ఉమ్.
ఎందుకంటే మేము మండలంలో నాయకులతో అందరితో కలిసి, మండల నాయకులు అందరితో కలిపి మనం డా డెవలప్ చేసాం మండలాన్ని.
ఉమ్. అప్పుడు ఉమ్.
అప్పుడు మేము మా నా- ఈ యొక్క మండలాన్ని ఆ- ఆ- అప్పుడు మేము ఏకంగా ఇదే ఇరవై ఆరు స్థానాలకే మమ్మల్ని అందరినీ అభినందించి ఇరవై మూడు స్థానాలు మాకే ఇచ్చి మమ్మల్ని ఈ ఈ యొక్క స- మండల పరిషత్ సీటు మీద కూర్చోబెట్టడం ప్రజలందరూ జరిగింది.
ఉమ్. ఆ, అవును. ఉమ్.
దానికి మేము పుల్పుల్గా పనిచేయాలని ఒక ఆలోచన మాకు కూడా అప్పట్లో వచ్చింది వచ్చింది కాబట్టి మా నాయకులు ఎవరైతే ఉన్నారో అన్ని పదకొండు గ్రామాల నుంచి కూడా అందరితోటి మేము సమిష్టిగా ఆ, ఈ యొక్క కార్యక్రమాలన్నీ చేసేవాళ్ళం.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్. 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 ఓకే అండి.
ఆ, అప్పుడు అప్పుడు ఉన్నటువంటి ఆ, టైంలో బుచ్చయ్య చౌదరి గారి చొరవతో కొంతవరకు మేము డ్రైన్లు కానీ రోడ్లు కానీ అన్ని ఊళ్ళో కూడా చక్కగా మేము అన్నీ చేయటం జరిగింది.
ఉమ్.
అలాగే ఆ, ప్రభుత్వం ఆ, ఏదైతే ఇసుకి పూర్తిగా ఆ, ఫ్రీ ఇసుక ఇచ్చారు.
ఉమ్. ఉమ్.
అప్పుడు మేము దాన్ని కూడా చాలా జాగ్రత్తగా నాయకులతో మేము కలిసి అక్కడ ర్యాంప్ దగ్గర చాలా జాగ్రత్తగా మొత్తం మండలం అంతా రోజు ఐదు వందల ఐదు నుంచి ఆరు వందల లారీలు, ఎవరికి ఎన్ని లారీలు కావాలన్నా నేను పూర్తిగా ఒక సీట్ రాసి మీకు యాభై లారీలు కావాలన్నా, పాతిక లారీలు కావాలా, పది కావాలా, ఐదు కావాలో, ఎవరికి ఎన్ని కావాలంటే అన్నీ మేము పూర్తిగా మండలం అంతా ఇసుకే అంత చేసామండి అప్పుడు.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
ఆ పదహారు వందలకే ఆ పద్దెనిమిది వందలకే సరే డ్రైవర్ ఒక వంద రూపాయలు అటు ఇటు దూరాన్ని బట్టి తొళ్ళెందులో ఒక వంద రూపాయలు ఎక్స్ట్రా అడుగుతాడు, అది వేరే సంగతి అండి.
ఉమ్. అవునులేండి. అవును. ఉమ్.
మేము ఐదు సంవత్సరాలు కూడా పూర్తిగా పొద్దున్నే మా సీఏ వాళ్ళు ఉండేవారు, చాలా జాగ్రత్తగా సపోర్ట్ చేసేవారు నాకు వాళ్ళు.
సార్.
నేను స్వచ్ఛందంగా ఉన్నాను.
ఉమ్.
ఆ పొద్దున్నే గేటు తీయటం, ఆ లేబర్తో నాలుగు వందల రూపాయలు లోడింగ్కి మూడు వందల రూపాయలు పాట సజ్జి, ఆ ఏడు వందల రూపాయలు అక్కడ కట్టిన తర్వాత ఈ లారీ యువతలకు రావటం, ఆ స్లిప్లు ఇచ్చేవారు అనమాట.
ఉమ్. ఉమ్. సార్, ఇప్పుడు అప్పట్లో తెలుగుదేశం ప్రభుత్వం ఒకటే ఏకఛత్రాధిపత్యంగా ఉండేది కాబట్టి మీరు చేసినవన్నీ సబబుగా జరిగాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. ఈ కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం నాయకుడిగా మీరు కంఫర్ట్గా ఉన్నారా?
కంఫర్ట్గా ఉన్నామండి, ఇబ్బంది ఏమీ లేదు, అందరూ కలిసే వెళ్తున్నాం.
ఏ ఇబ్బంది లేదు. అయితే ఇప్పటికీ కూడా రాజమండ్రి రూరల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా చౌదరి గారు ఉన్నారు, బుచ్చయ్య చౌదరి గారు. అంటే తెలుగుదేశం ప్రభుత్వమే ఇక్కడ, తెలుగుదేశం పార్టీ ఇక్కడ ప్రభుత్వాన్ని అజమాయిషీ చేస్తుంది. ఈ సందర్భంగా కూటమిలో ఉన్నటువంటి జనసేన, బీజేపీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు టీడీపీ నాయకుల వల్ల ఇబ్బంది పడుతున్నారు అని ఈ జనసేన బీజేపీలో ఉన్నటువంటి క్షేత్రస్థాయి నాయకులను టీడీపీ నాయకులు లెక్క చేయటం లేదని ఒక అపప్రద ఉంది. అంటే చాలామంది అసంతృప్తిని కూడా వ్యక్తపరిచారు. మరి మీరేమంటారు ఆ విషయంలో?
లేదండి, అంతా మేము కలిసి ఆ వేళ అందరూ కలిసే మేము కలిసి అందరూ కలిపి ఈ యొక్క పార్టీని ఏర్పాటు చేసినప్పుడు అందరూ కలిసే మేము ఏర్పాటు చేయడం జరిగింది.
అవును.
కలిసే కలిసే నడుస్తున్నాం అందరూ. ఏ ఏ సమస్య వచ్చినా బుచ్చయ్య చౌదరి గారితో మేము మాట్లాడి అన్నీ చక్కగా ఆయన సలహాలు కూడా తీసుకుంటూ పార్టీ కూటమి పార్టీని కూటమి పార్టీకి ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రజల్లో ఒక మంచి స్థాయిలో తీసుకెళ్తున్నాం. ఇందులో ఏ రకమైన ఇబ్బంది లేదు.
అంటే మీకు ఆ అభిప్రాయం ఉండొచ్చు, కానీ మీ శ్రేయోభిలాషులు కొంతమంది ఏమంటున్నారంటే మా మార్గాని సత్యనారాయణ గారు రాజకీయంగా ఇంకా పైకి ఎదగవలసి ఉంది, కానీ ఆయన ఎదగకపోవటానికి పై స్థాయి నాయకులు కొంతమంది అడ్డంకిగా ఉన్నారు అంటున్నారు. మీరేమంటారు?
అది ఏమీ లేదు కదా సార్, అది ఏమి కాదు. కానీ ఏంటంటే ఇప్పుడు నాకు ఇచ్చిన పదమేం చిన్నది కాదు.
అవును,
ఏపీఐఐసి నుంచి ఒక బ్రహ్మాండమైన స్థాయిని ఇచ్చారు. అలాగే కూటమిలో ఉన్నాం అందరం, అందరి నాయకుల్ని సమన్వయం చేసుకుంటూ వెళ్ళాలి.
అవును,
వారికి కూడా ఏదన్నా వెళ్తాయి. కానీ మనం మనకిచ్చింది ఏపీఐఐసి నుంచి మంచి స్థాయినే ఇచ్చారు. నేను అయితే నన్ను చిన్నగా పెట్టారని అనుకుంటలేదు, మంచిగానే జరుగుతుంది.
అంటే మీ అభిమానుల యొక్క అభిప్రాయంతో పోల్చి చూస్తే మీరు మీకు లభించిన పదవితో సరిపెట్టుకున్నారేమో అనిపిస్తుంది, కాదంటారా?
సో పార్టీలో నడిచినప్పుడు పార్టీ అధిష్టానం ఏది ఇచ్చినా మనం చేస్తామండి, దానికి ఇబ్బంది ఏముంది. కానీ మళ్ళీ ఎదరికి ఏదన్నా మార్పు చేస్తే పార్టీలో ఉన్నప్పుడు ఏదన్నా జరుగుతుంటాయి కదండి, కాలపరిమిత.
అవునులేండి. అంటే ఒకటి మీ శ్రేయోభిలాషులు మిమ్మల్ని ఎప్పటికైనా ఎప్పటికైనా కాదు, రాబోయేటువంటి ఎన్నికల్లోనే మిమ్మల్ని ఒక ఎమ్మెల్యేగా చూడాలనుకుంటున్నారు. అది మీ అభిమానుల యొక్క ఆశ నెరవేరే అవకాశం ఏమైనా ఉందా?
అంటే అది అంటే అంత నాకు ఇప్పుడు ఎమ్మెల్యే ఇంకా చేయవలసింది చాలా ఉందండి. పబ్లిక్ కూడా ఇంకా సేవ చేయాలి.
అవును అవును.
ఇంకా నాకైతే ఎమ్మెల్యే స్థాయి ఆస్తులు కట్ట నాకు ఇంకా ఏమీ రాలేదు. కానీ పార్టీకి సేవ చేస్తాం, పార్టీ కార్యకర్తలను ఎప్పుడు నమ్ముకున్న వాళ్ళని ముందుకి తీసుకెళ్లాలనే ఆలోచన మాత్రం నాకు ఉంటుంది. ఎప్పుడు పార్టీకి సేవ చేయడానికి పూర్తి అంకిభావంతో ఉంటాను నేను.
ఓకే
దామిరెడ్డిపల్లి గ్రామ ప్రజానీకానికి, కూటమి నాయకులకు, కార్యకర్తలకు మరియు పరిసర గ్రామ ప్రజానీకానికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు అందిస్తున్నవారు ముద్రగడ సత్యస్వరూప్ వీరేష్ బాబు జమ్మి, జనసేన పార్టీ కడియం మండల అధ్యక్షులు, దామిరెడ్డిపల్లి గ్రామ సర్పంచ్. కడియం గ్రామ ప్రజానీకానికి, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు మరియు పరిసర గ్రామ ప్రజలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు అందిస్తున్న వారు యాదల సతీష్ చంద్ర స్టాలిన్, వైసీపీ కడియం మండల అధ్యక్షులు, జేగురుపాడు సర్పంచ్. కడియం మండలం ప్రజానీకానికి, కూటమి నాయకులకు, కార్యకర్తలకు మరియు పరిసర గ్రామ ప్రజానీకానికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు అందిస్తున్న వారు వెలుగుబంటి రఘురాం నాని, టీడీపీ మండల అధ్యక్షులు, కడియం గ్రామ ఉప సర్పంచ్. కడియం గ్రామ ప్రజానీకానికి, కూటమి నాయకులకు, కార్యకర్తలకు మరియు పరిసర గ్రామ ప్రజానీకానికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు అందిస్తున్న వారు పంతం గణపతి, జనసేన సీనియర్ నాయకులు, కడియం మండల పరిషత్ ఉపాధ్యక్షులు. జనసేన పార్టీ సీనియర్ నాయకులు, కడియం మండలం కాపు ఐక్యవేదిక అధ్యక్షులు ఆదిమూలం సాయిబాబా వారి నుండి కడియం మండల ప్రజానీకానికి, పరిసర గ్రామ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు.
ఓకే సార్, మీకు బాగా అత్యంత ఇష్టమైనటువంటి మీ రంగానికి సంబంధించి కొన్ని ప్రశ్నలు వేస్తాను. మీరు గతంలో ఆల్ ఇండియా నర్సరీ మెన్ అసోసియేషన్కి గవర్నింగ్ కౌన్సిల్ సభ్యులుగా పనిచేశారు.
అవును,
మీ పదవీ కాలంలో నర్సరీ రంగానికి మీరు చేసిన సేవలు ఏమిటి?
నర్సరీ రంగం అంటే అప్పుడు మేము ఇండియన్ నర్సరీ అసోసియేషన్లో నేను గవర్నింగ్ కౌన్సిల్ నెంబర్ ఇచ్చినప్పుడు అక్కడ మా ఎవరైతే ఈ ప్రెసిడెంట్ ఉన్నాడో ఆయన అజయ్ త్యాగి ఆపూర్ అయింది.
ఓకే.
ఆయన ద్వారా కొంత అంటే ఇండియన్ నర్సరీ అసోసియేషన్ ఏంటంటే అన్ని నర్సరీలకి కూడా ఇండియా వైడ్గా అన్ని ప్రాంతాలు కూడా వాళ్ళు
అవును అవును అందులో ఆ పరిధిలో ఉంటాయి.
ఇప్పుడు మా ఊరు కడియపులంక ఉందండి, కడి ఈ కడియం మండలంలో కడియపులంక కూడా ఆయన వచ్చి ఇక్కడ ఏంటి అనేది, ఇక్కడ ఏం చేయాలి, నర్సరీ డెవలప్మెంట్ ఏంటి అనేది అజయ్ త్యాగి ఇక్కడ కూడా వచ్చారు. సత్యదేవ నర్సరీలో ఒక మీటింగ్ పెట్టాం మేము.
అవునులేండి, అంటే ఇక్కడ ఈ కడియపులంక కూడా ఆల్ ఇండియా నర్సరీ మెన్ అసోసియేషన్లో ఒక భాగం, ఇది అవును,
ఒక భాగం. కాబట్టి ఇక్కడికే వచ్చారు. ఇక్కడ ఏంటనేది సమస్యలన్నీ తెలుసుకున్నారు. ఆ తెలుసుకున్న తర్వాత ఏం చేయాలనేది ఇక్కడ రైతులందరూ వివరించారు. అలాగే ఆయన ఉన్నప్పుడు అక్కడ కలకత్తాలో ఒక మీటింగ్ పెట్టాం, ఇంకా ఎక్కడెక్కడ ఇలాగ ఇవన్నీ పెద్ద ప్రాంతాల్లో మీటింగ్లు పెట్టడం జరిగింది.
సార్
అక్కడ ఆ ఆ యొక్క రైతులు ఏదైతే ఉందో అక్కడ సమస్యలు అడిగి తెలుసుకుని అక్కడ ఏదైనా చేయాలంటే ఆ ప్రెసిడెంట్గా ఏదైనా చేయటం కూడా జరిగింది.
సార్.
మేము కూడా ఎక్కడ మీటింగ్లైనా మేము వెళ్ళటం జరిగింది. అక్కడ ఆ సమస్యల్ని మేము పూర్తిగా అవగాహన చేసుకుని మళ్ళీ దాని మీద రెక్టిఫై చేయటం జరిగింది.
సార్, ఇప్పుడు నర్సరీ రంగానికి నిన్న మొన్నటి వరకు ప్రధానమైనటువంటి సమస్య ఉచిత విద్యుత్ అనేది పెద్ద సమస్యగా ఉండేది. నర్సరీ రంగాన్ని వ్యవసాయ రంగంగా గుర్తించిన తర్వాత ఈ ఉచిత విద్యుత్ అనేటువంటిది ఇవాళ అమల్లోకి వచ్చింది. ఈ ఉచిత విద్యుత్ సాధన విషయంలో మీ కృషి చాలా ఎక్కువగా ఉందని నర్సరీ రంగ రై రైతులందరూ కూడా చెబుతారు. అసలు మీకు ఎలా సాధ్యమైంది అది?
సార్, నేను ఒక నర్సరీ రైతుని, అందరితోటే పాటు నన్ను ఇంత పొజిషన్లో కూర్చోబెట్టారు అందరూ కలిపి మండలం అంతాను. మనం ఏదన్నా చెయ్యాలి. ఈ కరెంటు విషయంలో ఈ పవర్ మీద అప్పటికి మూడు కోట్ల నలభై లక్షల రూపాయలు బకాయిలు ఉండేయండి.
అబ్బో.
ఈ మూడు కోట్ల నలభై లక్షల రూపాయల బకాయిలు అట్టే పెడితే ఈ ఫ్రీ కరెంట్ లేకుండా మామూలుగా బిల్లులు కట్టమని ఎప్పటికప్పుడు రైతుల్ని ఇబ్బంది పెడుతూ ఉండేవారు.
అవును.
ఈ ఆఫీసర్లు అందరూ కూడా.
అదే డిపార్ట్మెంట్ వాళ్ళు చేసే పని వాళ్ళు చేసేవారు.
అంటే ఎస్సీ దగ్గర నుంచి డిఈ దగ్గర నుంచి ఏడి అంతా ఇక మన కడియం మన ఈ స్థాయి వరకు కూడా వీళ్ళందరూ కూడా మా ముందు బిల్లులు కట్టమనేవారు వీళ్ళంతా కూడా. సరే, మా పరిధి వరకు మేము ఎప్పుడో చాలా నేను ఎప్పుడో చాలా కాలం నుంచి తిరుగుతున్నాను. నేను కొంచెం రుణమాఫీ అయినా చేయమని చెప్పేవాడిని. నేను కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గర నుంచి కూడా తిరుగుతున్నాం, ఆ బకాయిలు మాఫీ చేయమని.
ఓకే. అంటే బకాయిలు మాఫీ
సరే, అది ఎప్పుడూ జరగలేదు. ఇప్పుడు మేము మన ఈ ప్రభుత్వం వచ్చాక ఈ మురళీమోహన్ గారు, బుచ్చయ్య చౌదరి గారిని కొంచెం గట్టిగా పట్టుకుని ఇది ఎలాగైనా సరే అంటే ఈ ఈ ఫ్రీ కరెంట్ కావాలి మాకు, ఈ అగ్రికల్చరల్గా చూడాలి, ఇది మీరు ఫ్రీ కరెంట్ ఇవ్వాలా, ఎట్టి పరిస్థితుల్లో మాకు ఇది తేవాలని చెప్తే మురళీమోహన్ గారికి కూడా మా నాయకులు మేము అందరూ కలిపి మురళీమోహన్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆయన కూడా ఈ ముందు ఈ రుణమాఫీ అనేది చేద్దాం, ఈ తర్వాత మనం ఉన్నది ఆలోచన చేద్దాం అని చెప్పేసి ఆయన మురళీమోహన్ గారు, బుచ్చయ్య చౌదరి గారు ఒక లెటర్ పెట్టి, ఆ లెటర్ పెట్టిన తర్వాత ఒక నెలకు ఇరవై రోజులకు ముందు ఈ మూడు కోట్ల నలభై లక్షల రూపాయలు రద్దుపరిచారు బకాయిలు.
ఓకే బకాయిలు.
ఆ రద్దు పరిచిన తర్వాత మురళీమోహన్ గారు నేను మండల ప్రెసిడెంట్ మేము చేస్తున్నప్పుడే ఇలా ఫోన్ చేసి చెప్పారు, ఇలా ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి, ఈ మూడు కోట్ల నలభై లక్షల రూపాయలు ఇది క్లియర్ చేసేసాం. సరే, అదే ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మా నాయకులు మేమంతా అందరికీ వివరించాం. అంతవరకు బాగానే ఉందండి. ఇంక ఇది కావాలి. ఇది చాలామంది మేము ఇందులో భవానీ ప్రసాద్ గారు, హైకోర్టు జడ్జి గారు అందరూ ఈ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో కూడా ఉన్నారు. వారి దగ్గరికి అందరి దగ్గరికి మేము చాలాసార్లు నాయకులతో అందరూ మేము వెళ్ళి ఈ పీజీలు తీసేసినప్పుడు అక్కడికి వెళ్ళటం, ఈ మొక్కలు ఏదైతే ఉన్నదో మొక్కలు తిరిగేసిన మొక్కలు మాకు ఇబ్బంది ఉంటుంది. ఈ ఏదైనా అక్కడ ఎండిపోయిన మొక్కలు కనుక ఒక ఫోటో తీసి ఎవరన్నా పెడితే ప్రభుత్వం మీద మాకు ఇబ్బంది ఉంటుంది, మీరు అర్జెంటుగా దీని ముందు పీజీలు పెట్టించండి, తర్వాత మనం మాట్లాడదాం ముందు అక్కడి నుంచి ఆ మినిస్టర్ గారి దగ్గర నుంచో లేకపోతే ఎక్కడి నుంచో అక్కడి నుంచో ఎక్కడో ఎవరి దగ్గరికైనా వెళ్ళి మొత్తం మీద మళ్ళీ కడి మన ఏఈ వరకు కూడా వచ్చే వరకు పీజీలు పెట్టే వరకు పనిచేసాం చాలాసార్లు అసెంబ్లీలో ఏదన్నా ఉంటే ఎమ్మెల్యే గారు ఇల్లులోకి అక్కడ లెటర్లు అందివ్వటం, మన మురళీమోహన్ గారికి ఏమో ఎప్పటికప్పుడు చెప్పడం మా నాయకులతో, అలాగా కొంతవరకు సెట్ అయిన తర్వాత ఒకసారి మమ్మల్ని పిలిచి రాజమండ్రి మీటింగ్ పెట్టారు.
పనిచేశారు.
ఆ పేమెంట్ చేస్తాం, ఆపుకి మీరు ఒక అంగీకారంగా ఉంటారా అని అడిగారు.
ఓకే, అంటే హాఫ్ పేమెంట్ కడితే సరిపోతుంది.
అంటే ఇప్పుడు మూడు రూపాయలు ఉందని కూడా రూపాయలు చేస్తాం అన్నారు.
అవును.
అలాగా వద్దండి, అసలు వద్దంటున్నారు ఎవరును.
ఓకే, అంటే ఉచిత, ఓకే, అంటే కరెంట్లో రాయితీ ఇస్తామన్నారు కానీ ఉచితంగా ఇస్తామనలేదు.
హైకోర్టు జడ్జి ప్రసాద్ గారు చాలా అంటే సరదాగా ఉండేవారు ఆయన.
సరే సరే.
ఆయన కూడా అన్నారు, ఏంటి మీకు అందరూ డబ్బులు ఉన్న వాళ్ళు అంటున్నారు, మీ మీరు చూస్తేనేమో పెద్ద కార్లు, మోపులు, బిల్డింగులు, ఏంటి మీకు ఉచిత విద్య ఎందుకు అని ఆయన సరదాగా మాట్లాడారు.
<laughs> అవును.
మాట్లాడినప్పుడు నేను ఏం చెప్పానంటే, సార్ ఇది చిన్న చిన్న రైతులండి అందరూ కూడాను ఏదో ఒక బిజినెస్ చేయించుకోవడానికే ఆ రైతుల దగ్గర అందరి దగ్గర కొన్ని స్టాక్ చేసి ఆ బయట నుంచి వచ్చిన ఏ ఢిల్లీ నుంచో హర్యానా నుంచో పంజాబ్ నుంచి ఎక్కడి నుంచి వచ్చినా అతన్ని తీసుకురావడానికి ఆ కార్లు తీసుకొచ్చి ఈరోజు ఇవన్నీ ఈ స్టాక్ అంతా చూపించి మళ్ళీ పంపించడం వరకు మాకు ఇవన్నీ ఉండవలసిన పరిస్థితి తప్ప అంతకు మించి ఇందులో ఏమీ లేదండి. బిజినెస్ పరంగానే ఇవన్నీ ఉన్నాయి తప్ప అందరూ భూములు ఉన్నా డబ్బులు ఉన్న వాళ్ళు ఎవరు లేరని చెప్పాము,
ఓకే. అదే మొత్తం మీద సాధించారు.
సాధించాం.
రైతులు ఇప్పటికీ కూడా ఆ విషయంలో మీ పేరు చెప్పుకుంటున్నారు. సరే, మరొక మా విషయం,
నర్సరీ రైతు సోదరులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అధికార ప్రతినిధులకు సంక్రాంతి శుభాకాంక్షలు అందిస్తున్న వారు జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి, Sir Arthur Cotton nursery farmers association అధ్యక్షులు రత్నం అయ్యప్ప బురిలంక. అన్ని రకాల పండ్ల మరియు పూల మొక్కల కోసం Shri Ambika nursery proprietor Bodapati Gopalakrishna Gopi, Sir Arthur Cotton nursery farmers association ఉపాధ్యక్షులు కడియపులంక వారి నుండి ఖాతాదారులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మరియు పరిసర గ్రామ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు.
కడియం మండలం ప్రజానీకానికి మరియు యావన్ మంది ప్రజానీకానికి, పార్టీ నాయకులకు మరియు కార్యకర్తలకు సంక్రాంతి శుభాకాంక్షలు అందిస్తున్న వారు చిరు సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు, జనసేన పార్టీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రచార కమిటీ కోఆర్డినేటర్ గెడ్డం శివ, బుర్రిలంక. నర్సరీ రైతు సోదరులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మరియు అధికార ప్రతినిధులకు సంక్రాంతి శుభాకాంక్షలు అందిస్తున్న వారు రత్నం అయ్యప్ప, ప్రెసిడెంట్ మరియు Sir Arthur Cotton nursery farmers association సభ్యులు, కడియం.
మీరు నర్సరీ రైతులకి బ్యాంకుల నుంచి రుణాలు ఇప్పించేటువంటి సందర్భంలో చాలామంది రైతులకి మీరు షూరిటీ ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి ఇంతమంది రైతులకి మీరు షూరిటీ ఉండటం వల్ల మరి అది మీకు ఆర్థికపరమైనటువంటి ఇబ్బంది, అది మీ వాస్తవంగా అది మీకు ప్రమాదం కదా.
అంటే ప్రమాదం అంటే ఇప్పుడు ఏమైందంటే గతంలో ఈ ఇబ్బంది ఉండేది కదండి. అంటే సిబిల్ అనేది గతంలో లేదు, ఏ సిబిల్ స్కోరు ఇప్పుడు బాగా ఎక్కువ టైట్ చేసేసారు.
సిబిల్ స్కోర్.
జామీన్లు పెట్టిన వాళ్ళకి సిబిల్ స్కోర్ అనే సిబిల్ స్కోర్ అనేది ముందు తీసేస్తున్నారు ఫస్ట్.
అవును అవును.
నేను ఎన్ని వంద నూట ముప్పై నూట నలభై జామీలు రైతులందరికీ అప్పట్లో నేను పెట్టడం జరిగింది. మండలం అంతా కూడా హౌసింగ్ తెచ్చినా, క్రాప్ లోన్లు తెచ్చినా, ఏం తెచ్చినా సత్యనారాయణ గారు అంటే ఏ ఏ బ్యాంక్ మేనేజర్ కూడా ఎప్పుడు కూడా రూపాయి ఇచ్చి మేము ఎవరికి లోన్ ఇప్పించలేదు. అందరికీ ఆ స్వచ్ఛందంగా రైతుకి లోన్ ఇప్పించాం. వాళ్ళలాగే కట్టేవారు. ఆ టైంలో ఇబ్బంది లేకుండానే జరిగాయి అన్నీ కూడా. చాలా కాలం ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఉన్న లోన్లు కూడా ఇవాళ నా జామీన్లు ఇంకా పోలేదు కొన్ని.
అదే ఇబ్బంది కదా.
ఇప్పుడు కూడా పోలేదు. నా సివిల్ మొత్తం పోయిందండి. సివిల్ లేదు, నాకు పోయింది.
సిబిల్ స్కోర్ పోయింది అదే నేను అంటున్నాను, దీనివల్ల మీకు ఇబ్బంది కదా.
ఆ ఇబ్బంది ఉంది. కానీ రైతులకి మనం చేసాం, మరి పోయినా కొంచెం అదే మా కొంచెం దానికి ఏదో అడిగి అలాగే జాగ్రత్తగా లైన్ చేస్తున్నాం.
<laughs>
కానీ ఆంధ్ర యూనియన్ ఆంధ్ర బ్యాంక్లో ఉన్నప్పుడు బాగానే ఉండేదండి.
సార్.
ఈ యూనియన్ బ్యాంక్లో కలిపిన తర్వాత కొంత రైతుకి ఇబ్బంది కూడా వచ్చింది. ఇప్పుడు ఎలాంటి ఇబ్బంది అంటే ఇప్పుడు పది లక్షలు తీసుకున్నా, కోటి రూపాయలు తీసుకున్నా, రెండు కోట్లు తీసుకున్నా, ఐదు లక్షలు తీసుకున్నా, ఏ డబ్బు తీసుకున్నా గతంలో ఏం జరిగిందంటే ఆంధ్ర బ్యాంకులో ఉన్నప్పుడు ఇంట్రెస్ట్ కడితే మూడు సంవత్సరాలకు ఒకసారి ఏదో రొటేషన్ చేస్తే సరిపోయింది.
ఓకే ఓకే. ఓకే.
ఇప్పుడు అలాగ లేదు. అది మొత్తం పేమెంటు పది లక్షలు తీసుకున్నా, కోటి రూపాయలు తీసుకున్నా పేమెంట్ అంతా ఇంట్రెస్ట్ ప్లస్ పేమెంట్ ఈ రెండు కలిపి మొత్తం కట్టేయమంటున్నారు.
అదే బ్యాంక్ తీసుకున్నటువంటి నిర్ణయం అది.
ఆ ఏదైతే రుణం తీసుకున్నాడో రుణం మొత్తం ఇంట్రెస్ట్తో సహా మొత్తం కట్టేస్తే వన్ బి అడంగులు ఇస్తున్నారు. మళ్ళీ దాన్ని మళ్ళీ రెండు రోజులకు ఓ రోజుకు మళ్ళీ వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు.
Okay okay.
ఇది రైతుకి భారం అయిపోతుంది. నేను దీన్ని జిఎంకి చెప్పాం, దానికి సంబంధించి డీజీఎంకి చెప్పాం, ఆర్ఓకి చెప్పాం, అందరికీ ఇన్ఫామ్ చేసామండి అందరికీ కూడా.
సార్.
సార్ ఇది మాకు భారం అయిపోతుంది రైతులకి, ఇది మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పద్ధతినే మాకు నర్సరీ రైతులు చేయలేరు.
అవును.
ఒక ఇంట్రెస్ట్ అయితే కట్టగలరు కానీ మీరు ప్రతి సంవత్సరం తిరగాలంటే కష్టంగా ఉందంటే ఏదో కొంచెం దీంట్లో మేము చేస్తామన్నారు కానీ ఇప్పుడు ఇంకా ఏం చేయలేదండి. అది
ఓకే అండి. సార్, ఇప్పుడు మీ శ్రీమతి ఇక్కడ మండలాధ్యక్షురాలిగా పనిచేసే సందర్భంలో మీ సొంత డబ్బులు ఖర్చు పెట్టి ప్రభుత్వం నుంచి తర్వాత నిధులు వస్తాయి అనే ఉద్దేశంతో మీ సొంత డబ్బులు, మీ జేబు డబ్బులు ఖర్చు పెట్టి ఇక్కడ చాలా డెవలప్మెంట్ కార్యక్రమాలు చేశారు. నాకు తెలిసి ఆ మీరు చేసినటువంటి ఆ కార్యక్రమాలకి గవర్నమెంట్ నుంచి ఇంకా బిల్స్ కూడా నేను ఇంకా క్లియర్ అవ్వలేదేమో అనుకుంటున్నాను. అది నిజమేనా? మీకు పూర్తిగా బిల్స్ వచ్చాయి ఇంకా లేదా?
అదే ఇప్పుడు పుట్లంక ఉందండి, పంతొమ్మిది రోడ్లు వేసాం, ఎవరో వచ్చేవారు, ఎక్కడెక్కడ రోడ్లు డెవలప్ జరుగుతుంటే ఇవన్నీ అంటే నేనే కాకుండా క్లైమాక్స్లో జరిగినాయండి ఇవి.
ఓకే,
అక్కడ ఎవరో రావటం, ఆ వర్క్ క్లైమాక్స్లో ఉంది కదా కొంచెం డబ్బులు ఏమైనా ఇమ్మంటే ఇచ్చేవాళ్ళు అంతే. ఆ ఇస్తే వాళ్ళ వర్క్ కంప్లీట్ చేశారు. లాస్ట్ కొంచెం ఇబ్బందులు జరిగినాయండి.
జరిగాయి.
ఆ ఇబ్బందుల వల్ల ఏ ఉంటాయిలేండి ఇంకా అది.
అంటే ఒకటి సార్, ఇప్పుడు మీరు మీ మంచితనం వల్ల మీరు సరిపెట్టుకుంటున్నారు, కానీ ఈ విధంగా మీరు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల్లో చిక్కుకోవటం అనే విషయంలో మీ కుటుంబ సభ్యుల నుంచి మీకేమీ మరి ఒత్తిళ్లు కానీ అసంతృప్తులు కానీ కలగటం లేదా?
ఏం లేదండి, రాజకీయ పరంగా నాకు డబ్బుల మీద వ్యామోహం లేదండి అసలు. అలాగే ఈ చిన్న చిన్న ఏమైనా రాజకీయాల్లో డబ్బులు పెట్టకుండా పేరు ప్రతిష్టలో రావు కానండి, ఏదో కొంత చేయాలి మనం.
అవునవును, అవునండి, ఇప్పుడు రాజకీయం అనగానే కాస్ట్లీ అఫైర్ అయిపోయింది,
ఎఫ్ఐఆర్ అయిపోయింది, అవి ఇబ్బంది కాదు. కానీ మా కుటుంబ సభ్యుల నుంచి నాకు ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు, పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి.
పూర్తి సహాయ సహాయ సహకారాలు అందుతున్నాయి. ఓకే,
ఎప్పుడు వాళ్ళ నుంచి నేనేమీ ఎదుర్కోలేదు, ఆ ఇబ్బంది కూడా ఏమీ లేదండి.
ఓకే అండి, చాలా సంతోషం అండి. సార్, మీ రాజకీయ భవిష్యత్తు మరింత ఉజ్వలంగా ఉండాలని, మీ అభిమానులు కోరుకున్నట్టుగా మీకు మరిన్ని ఉన్నతమైనటువంటి పదవులు లభించాలని ఎస్ఏసి ఛానల్ ద్వారా మేము ఆశిస్తున్నాము. ఈ విషయంలో మిమ్మల్ని అభినందిస్తున్నాము. మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించి మీ మనసులో ఉన్న అభిప్రాయాన్ని తెలియజేసినందుకు ఎస్ఏసి న్యూస్ ఛానల్ తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
తప్పకుండా అండి, తప్పకుండా తప్పకుండా.
నమస్తే అండి.
నమస్తే సార్.